ఇందిరమ్మ ఇల్లుల గురించి మాట్లాడాలి పరిస్థితి అంటే కేటాయింపులు చాలా తక్కువ వచ్చినాయని, చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే అధికారులు దానికి సంబంధించి ఇబ్బందులు గురి చేస్తున్నారని, మీరు అనుకున్నంత స్థాయిలో ఇందిరమ్మ ఇల్లులు కేటాయించలేదని చెప్తా ఉన్నారు. ఏంటి మీ గ్రామానికి సంబంధించి మీరు ఎందుకు తీసుకురాలేకపోయారు?
మా దగ్గర కేటాయించిన దాంట్లో 50% కడుతురు. కేటాయించకపోవడం అని ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి 40 మెంబర్స్కి, అందులో తక్కువ మంది 18 మెంబర్స్ ఏమో కడుతురు అంతే.
ఎంతమంది కేటాయించారు?
మిగతా అన్నీ క్యాన్సల్ అయినాయి.
అది చిన్న చిన్న అంశాలతోనే క్యాన్సిల్ అయిందా?
నో నో నో, వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు కట్టుకోవడానికి. వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లం అని, లేకుంటే అన్నదమ్ములది కొంచెం టైం పడుతుందని అట్లా ఆ ఉద్దేశంలో కొంతమంది ఆడపిల్లలు మేము ఫైనాన్షియల్ నిలదొక్కున్నాక కట్టుకుంటాంలే అని చెప్పి పోస్ట్ జరిగింది.
అంతే తప్ప కేటాయింపులు కానీ
కేటాయింపుల ఒక్కో దగ్గర మాత్రం 40 అంటే 40 గజాలకు తగ్గొద్దు అనే అంశం మీద ఒకటి 30 గజాలే ఉంది, అదొక్కటి ఆగిపోయింది. మిగతా అన్నీ 100% కంప్లీట్ అయింది. బిల్స్ కూడా వచ్చినాయి,
బిల్స్ కూడా వచ్చాయి.
బిల్స్ కూడా. అది మేము మళ్ళా రాజకీయాలకు అతీతంగా శాంక్షన్ చేసినాం. ఇప్పుడు నా మీద నిలబడ్డ బీజేపీ క్యాండిడేట్ వాళ్ళ ఫాదర్కి శాంక్షన్ చేసినాం, టీఆర్ఎస్ మాజీ ఉప సర్పంచ్ వాళ్ళ కొడుకుకు ఇచ్చినాం. రాజకీయాలకు అతీతంగా ఎవరికి సంక్షేమ ఫలాలు కావాలనో వాళ్ళకి ఇచ్చినాం. రాజకీయాలలో మా కాంగ్రెస్ పార్టీలో కానీ ఏం లేదు. కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు,
ఆ విషయంలో అయితే షూర్ షాట్గా ఉన్నారు.
అంతే కదా. ఎవరికి అవసరం అనుకుంటే వాళ్ళకే, మా పార్టీ వాళ్ళకే కావాలి అట్లా ఏముండదు మా దగ్గర.